మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ప్రధాని మోడీకి ప్రమాదం, భద్రతా వలయం దాటి ఇద్దరు వ్యక్తులు ఏం చేశారేంటి అనేది చూసిద్దాం. అయితే ప్రధాని నరేంద్ర మోడీ శ్రీశైలం పర్యటనలో భద్రతా వైఫల్యం కలకలం రేపుతోంది. ప్రధాని భద్రతా వలయంలోకి అనాధికార వ్యక్తులు ప్రవేశించారని వార్తలు వస్తున్నాయి. వీఐపీ పాస్లను ట్యాంపరింగ్ చేసి ఇద్దరు వ్యక్తులు ప్రధానికి దగ్గరగా వెళ్ళినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే దీనిపై బీజేపీ నేతలు పోలీసులకు ఫిర్యాదు ఇచ్చినట్లు తెలుస్తుంది. అయితే దీనిపై అధికారికంగా పోలీసులు వివరాలు వెల్లడించలేదు. కాగా గతంలోని ప్రధాని పర్యటనలో ఇలాంటి భద్రతా లోపాలు జరిగాయి. పంజాబ్లోని ఓ ఫ్లైఓవర్ దాదాపు ఇరవై నిమిషాలు ఆగాల్సి ఉంది. ప్రధాని నరేంద్ర మోడీ ఇటీవల శ్రీశైలం పర్యటన వచ్చే విషయం తెలిసిందే. మల్లికార్జున స్వామిని దర్శించుకుని కర్నూలు పట్టణ సమీపంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొన్నారు. అయితే ఈ పర్యటనలో భద్రతా లోపం జరిగిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సభ ముగిసిన తర్వాత ప్రధాని మోడీకి వీడ్కోలు పలికే సమయంలో పాస్ల జాబితాలోని లేని వ్యక్తులు ప్రధాని భద్రతా వలయంలోకి ప్రవేశించినట్లు గుర్తించారు. ఈ విషయం ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతోంది. అత్యంత భారీగా ఉన్న భద్రత ఉన్న ఇలా జరగడం అనేక అనుమానాలకు తావిస్తుంది. శ్రీశైలంలోని సున్నిపెంట హెలిప్యాడ్లో భద్ర ప్రధాని మోడీ వీడ్కోలు పలికే సమయంలో ఈ ఘటన చోటు చేసుకున్నట్లు సమాచారం. ఇతరుల పేర్లతో ఉన్న పాస్లతో ఇద్దరు వ్యక్తులు ప్రధాని భద్రతా వలయంలోకి వచ్చారని తెలుస్తుంది. బీజేపీ నేతలు విశ్వరూపచారి, తుమ్మ తుమ్ముకుంట శివారెడ్డి పేర్లతో ఉన్న పాసులతో ఇద్దరు వ్యక్తులు ప్రధాని భద్రతా వలయంలోకి ప్రవేశించారని వార్తలు వస్తున్నాయి. అయితే వారిని వెంకటేశ్వర్లు, బాలముని అనే వ్యక్తులు పోలీసులు గుర్తించినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం వీరి ఫోటోలు సోషల్ మీడియాలోని వైరల్ అవుతున్నాయి. కాగా నిందితులు ఇద్దరు వీఐపీ పాసులు దక్కించుకుని ఉన్నారని తెలుస్తుంది. ఇప్పటి విషయం తీవ్ర కల కలకలమైతే సృష్టిస్తుంది. అత్యంత భారీ భద్రత ఉంటే ప్రధాని పర్యటనలో ఇలాంటి ఘటన జరగడం అనేక అనుమానాలకు తావిస్తుంది. అయితే ఈ విషయంపై ఇప్పటికీ బీజేపీ నేతలు పోలీసులకైతే ఫిర్యాదు చేసినట్లు తెలుస్తుంది. ఒకవేళ వీరు ప్రధానికి మరింత దగ్గరగా వెళ్ళి ఉంటే ఏం జరిగి ఉండేదో అనే ఆందోళన అయితే వస్తుంది. అయితే గతంలోనూ ఇలాంటి ఘటనలు కూడా జరిగాయి. రెండు వేల ఇరవై రెండులో పంజాబ్లో ఆందోళనకారులు రహదారిని నిర్బంధించారు. దీంతో ప్రధాని నరేంద్ర మోడీ దాదాపు ఇరవై నిమిషాల పాటు ఫ్లైఓవర్ను చిక్కుపోయారు. చివరకు ఎస్పీజీ అవసరమైతే బుల్లెట్ ప్రయోగించడానికి అనుమతి కూడా కోరిందని అప్పట్లో వార్తలు వచ్చాయి. దీంతో మోదీ తన పర్యటన రద్దు చేసుకోవాల్సి వస్తుందని సమాచారం. అయితే ప్రధాని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఏర్పడిన సోషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అత్యంత భద్రత కల్పిస్తుందని, ఈ గ్రూప్ బ్లూ బుక్లో ఉండే రూల్స్ పాటిస్తుంది. ప్రధాని పర్యటనకు కొన్ని రోజుల ముందే ఆ రాష్ట్ర పోలీసులు ఇంటెలిజెన్స్ ఏజెన్సీలతో సమావేశాలు జరుగుతాయి. అందులో ప్రతి చిన్న విషయం గుర్తించి చర్చిస్తారు గురించి చర్చిస్తారు. అవసరమైతే చర్యలు కూడా తీసుకుంటారు. విదేశీ పర్యటనల్లోనూ ప్రధానికి ఎస్పీజీ భద్రత కల్పిస్తుంది. కాగా ప్రధాని మోడీకి ఐదు ఐదు అంచెల భద్రత ఉంటుంది. ప్రధాని అతి దగ్గరగా దుర్భేద్యమైన ఎస్పీజీ బాడీ గార్డ్స్ ఉంటారు. ఆ తర్వాత ఎస్పీజీ కమా కమాండోస్ ఉంటారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వార్తలు వస్తున్నాయి. Thanks.